జై శ్రీకృష్ణ. ఈరోజు మనము పిప్పలాద మహర్షిని గురించి తెలుసుకుందాము. ఉపనిషత్తును రచించిన మహాజ్ఞాని పిప్పలాదుడు. తన తపస్సుతో పుట్టిన పిల్లలకు జన్మించిన 5వ సంవత్సరం వరకు శని దోషాలు లేకుండా చేసిన గొప్ప మహర్షి పిప్పలాదుడు. పిప్పలాదుని చరిత్ర ఒకసారి చదివితే జీవితంలోని శని బాధలు, ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. అసలు ఇంతకీ ఎవరి పిప్పలాదుడు, ఆయన చరిత్ర ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. మహాదానకర్ణుడిగా పేరొందిన ఇంద్రుని వజ్రాయుధానికి తన ఎముకలను ఇచ్చిన గొప్ప మహర్షి దధీచి. ఆ దధీచి కుమారుడే ఈ పిప్పలాదుడు. వృత్రాసురుడు అనే రాక్షసుని వధించటానికి ఇంద్రునికి ఒక శక్తివంతమైన ఆయుధం అవసరమవుతుంది. దానిని దధీచి మహర్షి ఎముకలతో మాత్రమే చేయగలరని బ్రహ్మదేవుడు చెబుతాడు. అందువలన దేవతలందరూ దధీచి మహర్షిని అభ్యర్థించి అతని త్యాగపూర్వక దానం ద్వారా వజ్రాయుధాన్ని పొందుతారు. దీన్ని ఉపయోగించి వృత్రాసురుణ్ణి వధిస్తారు. దేవతల అవసరాన్ని గ్రహించి దధీచి మహర్షి తన శరీరాన్ని త్యాగం చేసి తన ఎముకల్ని దానం చేస్తాడు. ఆయన మరణానంతరము ఆయన భార్య తన భర్త వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు రంధ్రంలో తన 3 సంవత్సరాల బాలుడిని ఉంచి ఆమె స్వయంగా చితిలో కూర్చుంటుంది. ఈ విధంగా దధీచి మహర్షి ఆయన భార్య ఒకే చితిపై దహించుకుపోతారు. కానీ రావి చెట్టు యొక్క రంధ్రంలో ఉన్న పిల్లవాడు ఆకలి మరియు దాహంతో ఏడుపు ప్రారంభిస్తాడు. చుట్టూతా అంధకారము, ఏమీ కనిపించకపోవటము, ఎవరూ లేకపోవటం వలన ఆ పిల్లవాడు రావి చెట్టు త్వరలో పడినటువంటి పండ్లను తిని పెరుగుతాడు. తర్వాత కాలంలో రావి ఆకులు పండ్లు తింటూ పెరిగి పెద్దవాడవుతాడు. ఒకరోజు దేవర్షి నారద మహర్షి అటుగా వెళ్తూ రావి చెట్టు రంధ్రంలో ఉన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోయి ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు అదే నాకు తెలియడం లేదు, నాకు కూడా తెలుసుకోవాలనుంది అని అంటాడు. ఆ బాలుని మాటలు విన్న నారదుడు తన దివ్య దృష్టితో చూసి ఆశ్చర్యపోయి ఈ బాలుడు సామాన్య మానవుడు కాదని, గొప్ప దాత దధీచి మహర్షి కొడుకని గ్రహిస్తాడు. బాలునితో తన తండ్రి వృత్తాంతాన్ని అంతా వివరిస్తాడు. నారదుని ద్వారా తన తండ్రి దధీచి మహర్షి వృత్తాంతాన్ని విన్న బాలుడు తన తండ్రి 31 ఏళ్లకే ఎందుకు చనిపోయినాడని నారదుని ప్రశ్నిస్తాడు. అప్పుడు నారదుడు దధీచి మహర్షికి శనిదేవుని మహాదశ ఉన్నందువలన అకాల మరణం సంభవించిందని చెప్తాడు. అప్పుడు ఆ బాలుడు ప్రస్తుతం తన దురదృష్టానికి కారణమేమని అడగగా అందుకు కూడా శనిదేవుడు మహాదశే కారణమని నారదుడు చెబుతాడు. నారదుడు బాలునికి అన్ని విషయాలు చెప్పి రావి చెట్టు ఆకులు పండ్లు జీవించాడు కాబట్టి అతనికి పిప్పలాదుడు అని నామకరణం చేస్తాడు. సంస్కృతంలో రావి చెట్టును పిప్పల వృక్షం అంటారు. నారదుడు పిప్పలాదునికి దీక్ష ఇచ్చి తపస్సు చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పిప్పలాదుడు నారదుడు చెప్పినట్లుగా కఠోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవుడు పిప్పలాదుని ఏదైనా వరం కోరుకోమనగా దేనినైనా దహించే శక్తిని తన కళ్ళకి ఇవ్వమని వరం కోరుకుంటాడు. బ్రహ్మ తథాస్తు అంటాడు. ఇక అప్పటి నుంచి తను ఏం చూసినా ఏ వస్తువైనా దహనం అయిపోతూ ఉండేది. తన తండ్రి మరణానికి తన దుస్థితికి కారణమైన శనిదేవుని కూడా అలాగే చూడటం వలన అతని శరీరం దహించుకుపోసాగింది. విశ్వంలో కలకలం రేగింది. సూర్యుని కుమారుడైన శనిని రక్షించడంలో దేవతలందరూ విఫలమయ్యారు. తన కళ్ళ ముందు కాలిపోతున్న కొడుకును చూసి సూర్యుడు రక్షించమని బ్రహ్మదేవుణ్ణి వేడుకొంటాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శనిదేవుని విడిచిపెట్టమని అడగగా అందుకు పిప్పలాదుడు ఒప్పుకోడు. అప్పుడు బ్రహ్మదేవుడు శనీశ్వరుని విడిచిపెడితే నీకు 2 వరాలు ఇస్తాను అంటాడు. బ్రహ్మ మాటలకు పిప్పలాదు సంతోషించి మొదటి వరంగా పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరముల వరకు ఏ పిల్లల జాతకంలో కూడా శని స్థానం ఉండకూడదని, తద్వారా తనలాగా మనెవరూ అనాథ కాకూడదని కోరుకుంటాడు. రెండో వరంగా అనాథ అయిన తనకు ఆశ్రయం ఇచ్చిన రావి చెట్టుని సూర్యోదయానికి ముందుగా ఎవరైతే నీరు సమర్పిస్తారో ఆ వ్యక్తికి శని మహాదశ బాధ ఉండకూడదని రెండో వరం కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తథాస్తు అని అంటాడు. అప్పుడు పిప్పలాదుడు తన బ్రహ్మదండంతో శని పాదాలపై పడి మండుతున్నటువంటి అగ్నిని ఆర్పివేస్తాడు. శనిదేవునికి పాదాలు అందువలన అగ్ని వేడిమికి దెబ్బతినడం వలన అంతకు ముందులాగా అతడు నడవలేకపోతాడు, వేగంగా నడవలేకపోతాడు. అందుకే శనిని మందగమనుడు అని అంటారు. ఈ కారణాల వల్ల నల్లగా మారిపోయిన శనికి నల్లని వస్త్రాలు సమర్పించడం ద్వారా ప్రీతి చెందుతాడు. ఏలినాటి శని దశ నడుస్తున్నప్పుడు శనికి ఆశ్రయం ఇచ్చినటువంటి రావి చెట్టుని పూజించడం యొక్క ఉద్దేశం కూడా ఇదే. పిప్పలాదుని చరిత్ర ప్రతి శనివారం చదువుకోవటం వలన శని దోషాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సిద్ధిస్తాయి అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అందరూ ప్రతి శనివారము పిప్పలాదుని చరిత్రను చదువుకొని శని దోషాన్ని పోగొట్టుకోండి. జై శ్రీకృష్ణ.